చంద్రగిరి నాయుడుపేట జాతీయ రహదారిలో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఉన్న వాహనాన్ని సినీ ఫకీలో గంజా అక్రమ రవాణా చేస్తున్న నిందితుడిని చంద్రగిరి పోలీసులు పట్టుకుని ముప్పై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలను మీడియాకు తెలిపారు.
నిన్న చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో Chandragiri D S P, Chandragiri inspector, Pakala inspector వచ్చిన సమాచారం మేరకు పనబాకం ఏరియాలో హైవే మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక బొలెరో వెహికల్లో అనుమానాస్పదంగా పొన్నుస్వామి అనే వ్యక్తి, యాక్చువల్గా తమిళనాడుకు చెందిన వ్యక్తి ఒక బొలెరోలో వస్తుండడం గమనించి అతనిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఆ వెహికల్లో ఎక్కడ కనపడకుండా అతను డాష్ బోర్డు, గేర్ బాక్సు, వెనకాల ఒక టైర్ ఉండే ప్రాంతంలో కనపడకుండా లోపల దాదాపు థర్టీ వన్ కేజెస్ గాంజాని దాచి అతను ప్రయాణిస్తున్నాడు. ఇతను ఒరిస్సా ప్రాంతంలో ఒకప్పుడు చదువుకున్నాడు. సో ఆ పరిచయాలతో అక్కడి నుండి శివకాశి మరియు తమిళనాడులో ఆ ప్రాంతంలో వారికి అమ్మడానికి వారికి అమ్మడానికి ఇతను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా అతని యొక్క కాల్ డీటెయిల్స్, తర్వాత తదుపరి విచారణలో వారికి కూడా తమిళనాడు ప్రాంత పోలీసులకు కూడా సమాచారం ఇచ్చి పూర్తిగా ఈ కేసు విచారించడం జరుగుతుంది. ఈ కేసులో ముఖ్యంగా కేవలం వెహికల్ బయటికి కనపడే విధంగా వెళ్తున్నా కానీ మా చంద్రగిరి police వారు మా డాగ్ స్క్వాడ్లో ఉండే ట్రేసర్ డాగ్ని సపరేట్గా ఈ గాంజా లేదా డ్రగ్స్ని ఐడెంటిఫై చేసే డాగ్ని తీసుకొచ్చి డాగ్ ద్వారా ఇది పూర్తిగా సమాచారాన్ని ఎక్కడ ఉంది తీసుకొని తీయడంలో పనిచేసిన మా డాగ్ స్క్వాడ్ మరియు చంద్రగిరి పోలీసుని అభినందిస్తూ ఈ press meet ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం, ఎట్టి పరిస్థితిలో కూడా tirupati జిల్లాలో డ్రగ్స్ని అలో చేయడం జరగదు. ఎవరైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ వన్ వన్ టూ కాల్ కానీ లేదా పోలీసుకి సమాచారం ఇస్తే వారు గోప్యంగా ఉంచుతూ వారిపై కఠినపరంగా చట్ట చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలామందిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఇప్పటి వరకు. తొందరలో ఈ గాంజా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వారిని పూర్తిగా నిర్మూలించడానికి పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే వినియోగిస్తున్నారో వారికి ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ చేయడం, తదు తరువాత అయితే వారిపై కూడా షీట్లు ఓపెన్ చేసి ఫర్దర్ వారిపై కంప్లీట్గా వాచ్ పెట్టడం జరుగుతుంది.
ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించాలి. ఎక్కడ ఇటువంటి సమాచారం ఉన్నా కానీ police వారికి తెలియజేస్తే తప్పకుండా వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.